ఆస్ట్రేలియాలో ఈ మధ్య జరిగిన బొండీ బీచ్ మెసాకర్ అంటే మారణ హోమం మనకి చాలా విషయాలు తెలియజేస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు ఈ మారణ హోమం ఆస్ట్రేలియా శాంతి భద్రతల సిచ్యువేషన్ ఎట్లా ఉంది అంటే, అమెరికాలో లాగే ఇక్కడ కూడా గన్ కల్చర్ ఉందా? మన భారతదేశం నుంచి వివిధ దేశాల నుంచి ఉన్నత విద్యల కోసం, అట్లాగే పర్మనెంట్ రెసిడెన్సీ కోసం, బిజినెస్ పర్పస్ కోసం డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో ఆస్ట్రేలియా వెళ్తున్న వాళ్ళు చాలా లక్షల్లో ఉన్నారు. ఇంచుమించుగా ప్రతి సంవత్సరం కూడా లక్ష పదివేల మంది స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఆస్ట్రేలియాలో అన్ని యూనివర్సిటీలో చేరడానికి కొత్తగా వస్తున్నారు. అది కాకుండా ఆల్రెడీ చదువుతూ అక్కడ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తున్న వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు. అంటే ఫోర్ ఇయర్స్ ప్రోగ్రామ్ అంటే ఫస్ట్ ఇయర్లో లక్ష పదివేల మంది జాయిన్ అయితే, సెకండ్ ఇయర్లో ఆల్రెడీ లక్ష పదివేలు ఉన్నారు, థర్డ్ ఇయర్లో, ఫోర్త్ ఇయర్లో ఇట్లా చూసుకున్నట్లయితే వీటి జనాభా చాలా ఎక్కువ. అట్లాగే పర్మనెంట్ రెసిడెన్సీ, సిటిజన్షిప్ సిటిజన్షిప్ తీసుకొని ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన వాళ్ళు ఈ వీళ్ళ పరిస్థితి ఇలా లా అండ్ ఆర్డర్ పొజిషన్ ఉన్నట్లయితే, గన్ కల్చర్ ఉన్నట్లయితే అక్కడ వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి, అక్కడ నివాసం ఏర్పరచుకుని ఉంటున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకంటే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నత చదువులకి ఆస్ట్రేలియా వెళ్తున్నారో వాళ్ళందరికీ పరిస్థితి ఏంటంటే, వాళ్ళ కాలేజీ అయిపోయాక కానీ లేదు అంటే అంతకు ముందు కానీ వాళ్ళు పని చేసుకునే వస్తారు. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా fifty hours, sixty hours, forty hours per week working కోసం ఛాన్స్ ఉంటుంది కాబట్టి, సో డాలర్స్ సంపాదించుకోవాలనుకుంటే, వాళ్ళ విద్యకు సరిపోయిన డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే వాళ్ళకి అది చాలా ముఖ్యమైనది. సో పదకొండు పన్నెండు ఆ టైంలో పనిచేసి వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పి ఈ పరిస్థితిలో ప్రతి తల్లిదండ్రుల మధ్య మనసులో ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా మనం అసలు ఆస్ట్రేలియాలో ఏం జరుగుతోంది, యాక్చువల్గా how is everyday life in Australia అని చెప్పడం కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. నేను ఆస్ట్రేలియాలో almost more than eight years నుంచి అక్కడ నివాసం ఏర్పరచుకొని నేను కూడా ఉంటున్నాను కాబట్టి నేను మీకు ఈ విషయాల్ని ఫేస్ టు ఫేస్ పంచుకోవాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. నేను ఇటు మెల్బోర్న్లోని అటు సిడ్నీలో కూడా ఇక్కడ టూ మంత్స్ ఉంటే, సిడ్నీలో టూ మంత్స్ ఉంటే ఒక టూ మంత్స్ మెల్బోర్న్లో ఉండడం అనేది మేము చేస్తుంటాం కాబట్టి నాకు కూలంకషంగా ఇక్కడ విషయాలు తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది స్టార్ట్ చేయబోయే ముందు బోండి మారణ హోమంలో మరణించిన అందరికీ కూడా, పిల్లలు పెద్దలు అందరికీ కూడా నా జోహార్లు. అట్లాగే ఇటువంటి పరిస్థితికి కారణమైన ఈ తీవ్రవాదుల విషయంలోని మనం ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే మనం కొన్ని విషయాలు మన చేతుల్లో లేదు. ప్రభుత్వం, ఇటు లా అండ్ ఆర్డరు, అటు పోలీసు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు అన్ని కలిసి పనిచేసి మనకి రక్షణ కల్పించాల్సింది వాళ్ళు. అయితే బోండీ బీచ్ మారణ హోమం తాలూకా సిచ్యుయేషన్ మనం చూసుకున్నట్లయితే ఇది కేవలం యూదుల మీద జరిగిన టెర్రరిస్టుల తాలూకా బీభత్సం. కాబట్టి దీన్ని యూదులకి అట్లాగే టెర్రరిస్టులకి ఎప్పటి నుంచో, అంటే for example you take Israel situations, Palestine situations, అట్లాగే పాలస్టైన్ గుర్తించమని చెప్పి ఆ మధ్య అన్ని దేశాల్లో కూడా ఉవ్వెత్తున ప్రజా ఉద్యమాలు జరిగాయి. పాలస్టైన్స్ వాళ్ళకి సంఘీభావం కావాలని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. అట్లాగే నేను కూడా మెల్బోర్న్లో అక్కడ పార్లమెంట్కి వెళ్ళినప్పుడు, విక్టోరియా పార్లమెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ పాలస్టైన్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళు ప్లే కార్డ్స్ పట్టుకొని అక్కడ కూర్చుని ఇంచుమించుగా వారం రోజులు వాళ్ళు చిన్న ధర్నాలాగా మమ్మల్ని గుర్తించండి అని చెప్పి, దానికి ప్రతిఫలంగా ఆస్ట్రేలియా గవర్నమెంట్ కూడా పాలస్టైన్ గుర్తిస్తూ, అంటే ట్రంప్ తాలూకా, అంటే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అభిప్రాయాలు ఎలా ఉన్నా సరే పాలస్టైన్స్ని ఒక గ్రూప్ కింద, ఒక కంట్రీ కింద గుర్తించాలనే ఉద్దేశంతో, సద్భావంతో అక్కడ ఆస్ట్రేలియా గవర్నమెంట్ గుర్తించడం జరిగింది. సో ఈ సందర్భంలో ఇక్కడ జరిగిన యోధుల మీద ఈ మారణ హోమం అనేది దాని కాన్సిక్వెన్స్. కాబట్టి మనం దీన్ని ఆ విధంగా తీసుకోవాలి తప్ప ఇదేంటంటే అన్ని దేశాల మీద జరుగుతున్న దాడుల కింద కాదు, ఓన్లీ యూదుల మీద జరిగిన తీవ్రవాదుల తాలూకా చర్య. ఈ తీవ్రవాదుల చర్య ఎక్కడ ఎలా జరిగినా సరే ఎక్కడో ఒక దగ్గర దాని మూలం మనకి పాకిస్తానే తగులుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజుల్లో ఒసామా బిన్ లాడెన్, లేదు అంటే ఇంకో చర్య ఇంకో చర్య అలా చూసుకున్న ఇండియాలో చూసుకున్నట్లయితే మనకి బాంబేలో జరిగింది, హైదరాబాద్లో మారణకాండ జరిగింది. ఇవన్నీ ఎక్కడ చూసుకున్నా సరే అన్నిటికీ కూడా చాలా మూల కారణం అంతా కూడా పాకిస్తాన్లోనే తేలుతున్నాయి. సో ఈ పరిస్థితుల్లో మనం మాట్లాడుకుంది ఏంటంటే, అయితే మరికొన్ని సంఘటనలు అంటే గన్ కల్చర్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ఈ విషయంలో ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని చెప్పేసి Prime Minister of Australia Albanese గారు ఆయన ఒక అనౌన్స్మెంట్ చేశారు. అల్బనీస్ గారు మేము దగ్గరగా చూడలేకపోయినా అతన్ని ప్రతిరోజు కూడా ఏదో ఒక దీంట్లో దూరంగా నుంచి చూసే అవకాశం మాకు ఉంటుంది. ఎందుకంటే మేము అక్కడ న్యూస్ ఫాలో అవుతాం కాబట్టి అల్బనీస్ గారి ద్వారా ప్రతి చర్యని కూడా మేము గమనిస్తూ ఉంటాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆస్ట్రేలియా గవర్నమెంట్ అంటే ప్రస్తుత ప్రైమ్ మినిస్టర్ అనే కాదు, అపోజిషన్ లీడర్స్ కూడా చాలా బాధ్యతాయుతంగా ఇమిగ్రెంట్స్ విషయంలోని, అట్లాగే టూరిస్టుల విషయంలోని, స్టూడెంట్స్ విషయంలో కూడా వాళ్ళు చాలా బాధ్యతగా ప్రవర్తిస్తారు. సో వాళ్ళ అంటే మన ఇండియన్స్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీకు గుర్తుంటే ఉండే ఉంటుంది, Prime Minister of India Narendra Modi గారు, అట్లాగే ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ అల్బనీస్ గారు, వీళ్ళిద్దరూ ఇండియాలో ఒక సమిట్లో కలిసినప్పుడు ఆస్ట్రేలియాలో హిందూ దేవాలయాల మీద జరుగుతున్న దాడులకు సంబంధించి ఆయన దృష్టికి తీసుకెళ్తాం. ఆయన ఏంటంటే నేను తగు చర్యలు తీసుకుంటానని చెప్పడం. అదే కాకుండా మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఆస్ట్రేలియా తర్వాత other members of the parliaments, తర్వాత మిగతా మినిస్టర్స్ కూడా హిందూ దేవాలయాల్ని చాలా తరచుగా అంటే శివ టెంపుల్ కానీ, సాయిబాబా టెంపుల్ కానీ, లేదు అని అంటే అటు వెంకటేశ్వర టెంపుల్ కానీ, లక్ష్మీనారాయణ టెంపుల్ కానీ, అటు మెల్బోర్న్లో కానీ, ఇటు సిడ్నీలోని, అట్లాగే పెర్త్, బ్రిస్బేన్, ఏ ప్రాంతంలో చూసినా సరే, అడలైడ్, ఇలా ఏ ప్రాంతంలో చూసినా సరే వాళ్ళు ఖచ్చితంగా ఎవ్రీ మంత్ కనీసం ఒక్కసారైనా సరే అటెండ్ అవుతుంటారు. అదే అదే కాకుండా ప్రభుత్వ భూముల్ని దేవాలయాలు హిందూ మతం యూజ్ చేసుకోవడం కోసం వాళ్ళు ఇది ఒక అంటే సర్వ మతాలు మాకు సమానమే. ఎందుకంటే Australia though it is a Christians, it is dominated by Christians, but it respects all religions చెప్పడం కోసం వాళ్ళు తగిన చర్యలు తీసుకునే ఉంటారు. మనం ఈ మధ్య విన్నాం, అటు యూకేలో కానీ, యుఎస్లో కానీ, అటు లేదంటే ఆస్ట్రేలియాలో కానీ చాలా ఈ abroad education rules and regulations చాలా కఠినతరం చేస్తున్నారు అని చెప్పి. అలా కఠినతరం చేయడానికి కారణం ఏమిటి అంటే ముఖ్యంగా ఆస్ట్రేలియా ప్రభుత్వం అట్లా చేయడం ఏంటంటే వాళ్ళకి కావాల్సింది క్రీమీ లేయర్. ఎవరైతే డాలర్స్ కోసం కాకుండా చదువు మీద దృష్టి పెట్టి వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసుకుంటారో వాళ్ళని ఖచ్చితంగా ఆస్ట్రేలియాలో అకామిడేట్ చేయడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అట్లా కాకుండా ఏదో విధంగా డిగ్రీ సంపాదించుకోవడం, ఎందుకంటే ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల్లోనూ డిగ్రీలు సంపాదించుకోవడం ఏంటంటే ఆస్ట్రేలియాలో ఒక నివాసం ఏర్పరచుకుని డాలర్స్ సంపాదించాలి అనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఈ నిబంధనలన్నీ కూడా కఠినతరం చేశారు. ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఐఎల్టీఎస్లో సిక్స్ వచ్చినా సరే, సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చినా సరే సీట్స్ ఇచ్చేవారు. ఇప్పుడు అది కొంచెం స్ట్రిక్ట్ చేశారు. అట్లాగే ఫీజు పెంచారు. ఇమిగ్రేషన్ రూల్స్, ఇమిగ్రేషన్ చెక్ చాలా ప్రాపర్గా చేస్తున్నారు. ఇవన్నిటి కారణం ఏంటంటే unwanted people should not enter into their country. Their country should be safe for everyone. So ఇక్కడ మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, is Australia safe for the immigrants? అంటే పిఆర్ కోసం కానీ, లేదు అంటే ఎడ్యుకేషన్ కోసం కానీ, టూరిజం కానీ, బిజినెస్ కానీ అంటే we say that one it is hundred percent correct. It is safe country, the safest country in the world at present. Bondi Beach incident జరిగినప్పటికీ కూడా అక్కడక్కడ అప్పుడప్పుడు చెదురు మదురు ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, కాదంటలేదు. అట్లా చూసుకున్నట్లయితే ప్రతి దేశంలో కూడా మీకు this kind of social disturbances are very common. ఆ విధంగా చూసుకున్నట్లయితే Australia is the most safest country in the world అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మీరు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ మీదే దృష్టి పెట్టాలనుకుంటే, అట్లాగే ఏ సమయంలో మీరు బయట ఉండాలి, ఏ సమయంలో మీ ఇంట్లో ఉండాలి, ఏ సమయంలో మీ కా మీ ఒక కాలేజీలో ఉండాలనేది మీరు ఖచ్చితంగా తెలుసుకొని ఆ సమయాలు మీరు పాటించాలి. అంటే రాత్రి పదకొండు పన్నెండు వరకు నీ పబ్స్ తిరిగి, ఇక్కడ తిరిగి, అక్కడ తిరిగి, గర్ల్ ఫ్రెండ్స్ అని చెప్పి అటువంటి వాళ్ళందరికీ కూడా it is very unsafe. కారణం ఏంటంటే ఇటువంటి మత్తులో మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా మీ మీద అటాక్స్ జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే మీకు ఇంకొకరికి ఇదే విషయంలోని కామన్ గర్ల్ ఫ్రెండ్స్ విషయంలో గర్ల్ గొడవలు పడ్డాం మనం విన్నాం, కత్తితో పొడుచుకోవడం కూడా విన్నాం. ఇటువంటివి ఏ కంట్రీలో జరగట్లేదా? మీకు చూడాల్సింది ఏంటంటే the proportion of disturbances and the reason why it happened అది మనం ఆలోచిస్తే సరిపోతుంది. అంటే అక్కడ ఆస్ట్రేలియాలో అన్ని ప్రాంతాల్లో కూడా మీరు లాస్ట్ షో ఆఫ్ the సినిమాకి వెళ్ళినా సరే లెవెన్ ఓ క్లాక్ క్లోజ్ చేసేస్తాడు. సో మనకి అదొక టైం ఉన్నప్పుడు మనం అట్లా కంటిన్యూస్గా అక్కడే ఉండి మనం రోడ్ల మీద తిరిగి ఏ తెల్లవారుజామున ఇంటికి ఇంటికి వస్తాం అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఏదో విధంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒక డిసిప్లైన్డ్ వే, మీరు ఎందుకు వెళ్తున్నారో ఆస్ట్రేలియా అదే పర్పస్ మీద మీరు చేసుకున్నట్లయితే it is the safest country. Gun culture gun culture విషయంలో చెప్పు చెప్పుకున్నా సరే, మానభంగాల విషయంలో చెప్పుకున్నా సరే, ఇవన్నీ ఎలా ఉంటాయంటే మితిమీరి మనం ప్రవర్తించినప్పుడు వీటికి ఆస్కారాలు ఉంటాయి. మన లిమిట్స్ మనం తెలుసుకొని మన లిమిట్స్లో మనం ఉండి మనం ఏ పని మీద వెళ్ళామో, మన తల్లిదండ్రులు మనకి ఎందుకు పంపించారో దాని మీద దృష్టి పెట్టి మన గోల్ని మనం అచీవ్ చేసుకోవడం కోసం ప్రయత్నం చేసినట్లయితే ఈ డిస్టర్బెన్సెస్ ఇంకా ఇవి కూడా ఉండవు.
అంటే మేము మంచిగానే ఉన్నా సరే మాకు జరిగే అవకాశం ఉంది కదా అంటే అట్లా జరిగే అవకాశం లేదు. ఇంతవరకు ఎటువంటి ఇన్సిడెంట్స్ తీసుకున్నా సరే, for example many people are dying in the road accidents in Australia. మనం అది చూసాము. ఈ మధ్య కూడా హైదరాబాద్ వాళ్ళ నుంచి ఎక్కడ నుంచి ఇక్కడ నుంచి రోడ్ యాక్సిడెంట్స్ చూసాం. ఇవన్నీ కూడా ఏంటంటే రోడ్డు నిబంధనల్ని పాటించకపోవడం వల్ల. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అక్కడ ఉన్నాం కాబట్టి ఇట్లా జరిగింది అనేది కాదు. ఎక్కడైనా సరే మీరు నిర్లక్ష్యంగా మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ మీరు మర్చిపోయి మీరు వచ్చిన పనిని మీరు పక్కన పెట్టి మీరు లేని అది అది చేసినట్లయితేనే ఇటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే Australia is safest country for ever. ఇది ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ప్రధానమంత్రి అల్బనీజ్ గారు, అపోజిషన్ లీడరు, అట్లాగే మిగతా పోలీస్ వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుని ఇప్పుడు ఏంటంటే వీసా రూల్స్లో కూడా కొన్ని మార్పులు తీసుకొస్తే కానీ అన్వాంటెడ్ పీపుల్ని మనం, ఎందుకంటే ఈ టెర్రరిస్టులు ఆస్ట్రేలియాకి వచ్చారు, ఎట్లా వచ్చారు, సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ పరిస్థితి ఏంటి, వీళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు వీళ్ళకి ఇండివిజువల్ చెక్ ఏంటి అంటే గన్ లైసెన్స్ విపరీతంగా ఇస్తున్నారని చెప్పి ఒక టాక్ ఉంది. ఆ గన్ లైసెన్స్ కూడా నార్త్ సౌత్ వేల్స్లో, నార్త్ సౌత్ ఎన్ఎస్డబ్ల్యూ అంటే సిడ్నీ తన క్యాపిటల్ సిటీ, ఆ ప్రాంతంలో ఆస్ట్రేలియా అన్ని ప్రాంతాల కంటే అక్కడ ఎక్కువ గన్స్ ఇచ్చినట్లుగా, అంటే ఒక గన్ లైసెన్స్ తీసుకుంటే మూడేసి గన్లు నాలుగేసి గన్లు కొనే అవకాశం అక్కడ ప్రభుత్వం ఇవ్వడం వల్ల వచ్చే నష్టం. సో ఇప్పుడు నష్ట నివారణ చర్య ఇవేవి జరగకుండా ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే ఇమిగ్రేషన్ రూల్స్లో, అలాగే వీసా నామ్స్లోని, అట్లాగే మిగతా విషయాల్లో కూడా తగు జాగ్రత్త తీసుకుంటామని చెప్పి ఆల్రెడీ ప్రైమ్ మినిస్టర్ చెప్పడమే కాకుండా పార్లమెంట్ సెషన్ కండక్ట్ చేసి అపోజిషన్ లీడర్స్, ప్రభుత్వం అందరూ కలిసి ఏం చేయాలి అనేది ఆల్రెడీ స్టెప్స్ తీసుకుంటున్నారు. So nothing to worry, you can travel very safely to Australia provided you get their visa. Thank you very much. All the best.